టెక్కలి నియోజకవర్గం నుండి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న దువ్వాడ శ్రీనివాస్ టీడీపీ వైఫల్యాలు మరియు జగన్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనుల గురించి ఆయన ఏ విధంగా వివరించారో ఆయన మాటల్లోనే విందాం. మా ప్రతినిధి లీలా మాధురితో Duvvada Srinivas face to face. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం నుంచి ysrcp అభ్యర్థిగా దువ్వాడ శ్రీనివాసరావు గారు తన నియోజకవర్గమైన మదనాపురంలో ప్రచారం కొనసాగిస్తున్నారు. అక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది, అసలు సార్ ప్రచారం ఎలా కొనసాగుతుంది అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో మీరు ఎంపీగా పోటీ చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. అప్పటికి ఇప్పటికీ ఉన్న డిఫరెన్స్ ఏంటి, అసలు ప్రజల్లో స్పందన ఎలా ఉంది అనేది చెప్తారా?
ఎంపీగా కూడా ఆ రోజు గెలుపు నాదే, నైతికంగా గెలుపు నాది. ఎందుకంటే నా మీద 6,000 మెజార్టీ, అంటే ఒక 3,100 ఓట్లు వస్తే ఆ రోజు నేను గెలుస్తాను. దానికి కారణం పోస్టల్ బ్యాలెట్ ఆ రోజు లెక్కించలేదు, టెక్నికల్ ప్రాబ్లమ్స్తో పెట్టి పక్కన పెట్టేశారు, రిగ్ చేశారు కొన్ని బూతులు, ఇవన్నీ కలిపి జస్ట్ 3,000 డిఫరెన్స్ తప్ప ఆ రోజు నైతికంగా గెలుపు మాదే. 1,24,000 మెజార్టీతో గెలిచిన రామ్మోహన్ నాయుడు 2019 వచ్చేటప్పటికి 6,000 మెజార్టీకి దిగజారు. ఈసారి ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు అడ్డంగా పోతాడు, తిరుగుండదు. మా టెక్కలి కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి 25,000 మెజార్టీతో గెలుస్తాం. ఇక్కడ మా గెలుపు నల్లేరు మీద నడక. ఎందుకంటే మేము చేసిన మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి, స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్ళు అయింది. 75 ఏళ్ళు అవుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 40 ఏళ్ళు అయింది. ఆ 75 ఏళ్లలో కానీ ఈ 40 ఏళ్లలో కానీ శ్రీకాకుళం జిల్లాకు అత్యంత ఎక్కువగా నిధులు వచ్చిన సందర్భం రెండే రెండు సందర్భాలు. ఒకటి జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 72లో వంశధారికి 800 కోట్లు వచ్చింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 1000 కోట్లు వచ్చింది. That's all. ఆ తర్వాత మనకి అత్యంత ఎక్కువ స్థాయిలో నిధులు వచ్చినటువంటి చరిత్ర ఎప్పుడూ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ టెక్కలి నియోజకవర్గంలో 7,000 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, పారిశ్రామికీకరణ కోసం. అంటే వలసలకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ జిల్లా బిడ్డను చేత పట్టుకొని, పొట్ట చేత పట్టుకొని కూలి పనులకి వెళ్ళి హైదరాబాద్, నెల్లూరు, కర్నూలు, మద్రాసు ప్రాంతాలకు కూలికి వెళ్ళి బ్రతికే కూలి బ్రతుకులు ఈ శ్రీకాకుళం జిల్లా. వలస జీవితాలు. ఎన్నాళ్ళు ఈ వలసలు? ఎందుకు మన ప్రాంతంలో బ్రతకూడదు? మన ప్రాంతంలో ఎందుకు పరిశ్రమలు లేవు? ఎన్నాళ్ళు పడుతుంది ఇంక పరిశ్రమలు రావడానికి? 75 ఏళ్ళు చాలదా? తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 40 ఏళ్ళు కూడా ఇంకా చాలదా? ఎన్నాళ్ళు ఈ ఊడిగం చేస్తాం? జగనన్న ఆలోచించారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా శ్రీకాకుళం నుంచి ఇక వలసలు ఉండకూడదు, ఇక్కడ వారు ఇక్కడే పనిచేసుకునేటట్టు, ఆత్మగౌరవంతో గౌరవంగా ఇక్కడే బ్రతికేటట్టు ఉండాలి అంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలి అంటే దానికి ఆ వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. ఆల్రెడీ ఇక్కడ 6 లైన్ ఉంది, రైల్వే ట్రాక్ ఉంది మద్రాసు వరకును, ఇక్కడ ఒక నౌకాయానం పెడితే, పోర్టు పెడితే బాగుంటుందని మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్టు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి 4,361 కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ పోర్టు 70% పూర్తి అయిపోయింది. ఏడాదిలోనే షిప్ తెస్తామని చెప్పాం, ఏడాదిలోగా షిప్ తీసుకొచ్చాం అక్కడికి. మరొక 4-5 నెలల్లో ఈ పోర్టుని జాతికి అంకితం చేస్తాం. ఆ పోర్టుని ఎప్పుడైతే ఫినిష్ చేస్తామో 20,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ 20,000 మంది కూడా మొట్టమొదటిగా టెక్కలి నియోజకవర్గానికి చెందిన వాళ్ళు, తర్వాత శ్రీకాకుళం, తర్వాత ఉత్తరాంధ్ర. ఈ ప్రాంతంలో ఉండే ప్రతి నిరుద్యోగికి కూడా ఇక్కడ మూలపేట పోర్టులో అవకాశం వస్తుంది. ఉత్తరాంధ్రకే మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్ట్ ఒక మణిహారంగా మారుతుంది. ప్రపంచంలో the best పోర్ట్స్లో ఎన్ని ఉన్నాయైతే అందులోకి చేరబోతుంది. ఎందుకంటే 19 మీటర్స్ దీని డెప్త్ అనమాట. డీప్ సీ వాటర్స్, మంచి పోర్టుగా ఇది ఎదగబోతుంది. ఈ ప్రాంతం కూడా టెక్కలి ఒక పారిశ్రామిక వాడగా మారబోతుంది, ఒక ముంబై నగరంలా మారబోతుంది ఒక 3-4 సంవత్సరాల్లోనే. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి అడుగులు. పోర్టు కారణంగా ఈ ప్రాంతమే పరిశ్రమలతో నిండడం వల్ల సుమారు ఒక 50,000 మందికి ఉద్యోగాలు పరిశ్రమలు పోర్టు కలిపి ఇప్పించడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసాం. ఆ దశలో అడుగులు వేసి ఈరోజే దానికి స్పీడ్ చేసేస్తాం, పనులు కూడా జరిగిపోతున్నాయి. సంక్షేమం ఒకవైపు, అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, నాయబ్రాహ్మణులు, ఆటో రిక్షాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు పథకాలు. ఈ పథకాలన్నీ కలిపి ఒక్క టెక్కలి నియోజకవర్గానికే 1,600 కోట్లు ఇచ్చాం. ప్లస్ ఆఫ్షోర్ రిజర్వాయర్ నందిగాం మండలంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి రాష్ట్ర విభజన తర్వాత పూర్తిగా విస్మరిస్తే దాన్ని ఇప్పుడు పూర్తి చేస్తున్నాం. మొత్తంగా 7,000 కోట్లు, అదొక 900 కోట్లు, మొత్తంగా 7,000 కోట్లు జిల్లా చరిత్రలో ఇది మొదటిసారి. ఇది కాక టెక్కలి ముఖద్వారంగా కిడ్నీ రోగాలు ఉన్నాయి, దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి పలాసలో ఒక కిడ్నీ రీసెర్చ్ సెంటర్, ఒక కిడ్నీ ఆసుపత్రి, హిరమండలం దగ్గర నుంచి త్రాగునీరు, ఇదంతా కలిపి 700 కోట్ల రూపాయలు. మా డివిజన్కి 8,000 కోట్ల రూపాయలు తెచ్చిన మొదటి సందర్భం. నేను ఒక మాట అడుగుతున్నాను, మా గెలుపు కారణాలు ఇవి. మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి 40 ఏళ్ల చరిత్రలో ఎర్రంనాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు, అచ్చెన్నాయుడు రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు 10 సంవత్సరాలు ఎంపీ చేశారు. ఏం చేశారో నేను చెప్పినట్టు ఒకటి చెప్పానండి. నేను ఈరోజు ఓడిపోయాం, మీరు అడిగినట్టే, మీరు ప్రారంభంలో అడిగారు ఎంపీ గురించి, ఎంపీగా ఓడిపోయాను, ఎమ్మెల్యేగా ఓడిపోయాం. జగనన్న ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి మేము జగనన్నతో ఎన్ని వేల కోట్లు టెక్కలికి తెచ్చాం. మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు, ఏం తెచ్చారో చెప్పాలి. ఒక్క నిరుద్యోగ సమస్య తీర్చారా? ఒక్క ఎకరాకు సాగునీరు అందించారా? దమ్ముంటే అచ్చెన్నాయుడికి మేము ఇది చేసాం ఈ జిల్లాకని ఒక్కటి చెప్పమనండి.
అసలు అచ్చెన్నాయుడికి టెక్కల్లో నామినేషన్ వేసే అర్హత లేదు. ఎందుకంటే ఒకటి, ఏం చేయలేదు. రెండు, 5 ఏళ్ళు అయింది అచ్చెన్నాయుడు ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఇప్పుడు ఎన్నికలకు 15-20 రోజుల ముందు ఇప్పుడిప్పుడు కనబడుతున్నాడు. 5 ఏళ్లలో నువ్వు ఒక ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఎప్పుడైనా ప్రయత్నించావా? ఏ గ్రామానికి వెళ్ళలేవా? నువ్వు మంత్రిగా ఉండేటప్పుడు రాయవలస కార్మిక శాఖ మంత్రిగా ఉండేటప్పుడు రాయవలస ఫ్యాక్టరీని మూసేసినావే. భావనపాడు పోర్టు పేరుతో 15,000 ఎకరాలు భూ కబ్జా చేయాలని, ల్యాండ్ బ్యాంక్ చేయాలని చూసారే. ల్యాండ్ మీద ఉన్న దృష్టి పోర్టు మీద లేదు. టెక్కల్లోనూ నడి రోడ్డునున్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ స్థలాన్ని 3 ఎకరాలని 49 సంవత్సరాలకి లీజుకు రాయించుకొని అది కాజేయాలని చూసారే. ఏంటి లంచాలు, రౌడీయిజం, గూండాయిజం, భూ కబ్జాలు చెప్పండి. మేము అధికారం తీసుకెళ్ళి అడగండి. నా తమ్ముడు, నా అన్న, నా బిడ్డ, మా జగనన్న మాకు ఇన్నిచ్చాడు. జగన్నే గెలిపించుకుంటే మళ్ళీ మాకు ఇవన్నీ కొనసాగుతాయి, బాగుంటాయి, మళ్ళీ వాలంటీర్లు వస్తారు, అంతా బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు. మా చేతుల్లో ఏమీ లేదు, అంతా జగన్మోహన్ రెడ్డి. అదే కాక చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ఎప్పుడూ చేయడు, మోసం చేస్తాడు, మోసగాడు, దుర్మార్గుడు. ఎప్పుడూ ఒక్క మాట కోసం నిలబడలా, ఎప్పుడు ఏ పార్టీతో చేతులు కలుపుతాడో తెలియదు. ఇప్పుడు 3 పార్టీలతో చేతులు కలిపి జగనన్న ఓడించడానికి ప్రయత్నిస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డిని నేను ఒక్కడినైతే ఓడించలేనని ఎవరు చెప్పారు? చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డిని నేను ఒక్కడిని ఓడించలేను, తెలుగుదేశంతో చేయగలుగుతానని ఎవరు చెప్పాడు? పవన్ కళ్యాణ్. మరి వీళ్ళిద్దరూ కలిపి మేమిద్దరూ కలిపి ఓడించలేకపోతున్నాం, ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ కాళ్ళు పట్టుకుంటామని ఎవరు చెప్పారు? వీళ్ళిద్దరే కలిపి చెప్పారు, నేను చెప్పలా. వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్సే తీసుకోండి. అంటే ముగ్గురు కలిసి కూడా ఇప్పుడు ఓడించలేని స్థితిలో, జగన్మోహన్ రెడ్డి గారి పాద ధూళిని కూడా టచ్ చేయలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళేంటి మాకు పోటీ? 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలు మావే.
ఓట్లు చీలే అవకాశం ఉంది.
ద్రోహులు, ద్రోహులు, దుర్మార్గులు. అలాంటి ద్రోహుల గురించి మాట్లాడవలసిన అవసరం ఏంటి? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి కాళ్ళ ఏళ్ళ పడి బ్రతిమలాడి ఆయన పంచన చేరి ఈరోజు స్వార్థానికి పోయి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయావు. తను ఒక స్టేట్మెంట్, విచిత్రమైన స్టేట్మెంట్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి నాకు మోసం చేశాడు, అవమానం చేశాడు, అన్యాయం చేశాడు, నాకు జగన్మోహన్ రెడ్డి నాకు ఘోరంగా అవమానించాడు అన్నట్టుంది. నిన్న పెడబొబ్బులు పెడుతుంది. ఓకే, జగన్మోహన్ రెడ్డి అవమానించాడు, నీకు ఎవడు రమ్మన్నాడు ఈ పార్టీలో? మేము రమ్మన్నావా? నెంబర్ 1. నెంబర్ 2, జగన్మోహన్ రెడ్డి అవమానించాడని ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళావు. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్న రోజు వచ్చేసినావు వైసీపీలోకి? కాంగ్రెస్ పార్టీ నిన్ను అవమానించిందా? కాంగ్రెస్ పార్టీ నిన్ను కేంద్ర మంత్రిని చేసినందుక ఆ పార్టీని తిట్టుకుంటూ వైసీపీలోకి వచ్చావు. కాంగ్రెస్ పార్టీ నిన్ను గౌరవంగా చూసినందుక ఆ పార్టీని తిట్టుకుంటూ మళ్ళీ వైసీపీలోకి వచ్చి, వైసీపీలో నుంచి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి వైసీపీ గురించి నడుతూ కబడ్దార్ కృపారాణి ఎవరండి? బేస్లెస్ ఫెలో. అది సొంతూరులో కూడా ఓట్లు రావు. ఆవిడ గురించి మాట్లాడడం, స్టేట్మెంట్ ఇవ్వటం హాస్యాస్పదం, కామెడీ, నాకు ఇష్టం ఉండదు.
ఫైనల్గా
25 సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర నాది. 25 ఏళ్ళు ప్రజల గొంతై పనిచేశాను. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే, అవకాశం రాకుండానే ఇన్ని చేయగలిగాను. అవకాశం ఒక్కసారి ప్రజలు నాకు ఇచ్చి ఎమ్మెల్యేని చేస్తే ఇంకా నేను చేయాల్సినవి చాలా ఉన్నాయి. వంశధార మోడర్నైజేషన్ చేయాలి. వంశధార మోడర్నైజేషన్ చేయటం వల్ల ప్రతి ఎకరాకి సాగునీరు అందించాలి. ముక్కారు పంటలు, 3 పంటలు ప్రతి రైతన్న పండించుకోవాలి. ఎలా అయితే ప్రభుత్వ పథకాలు ప్రతి గడపకి చేరుస్తున్నామో ప్రతి గడపలో ఉన్న నిరుద్యోగికి కూడా ఉద్యోగం కల్పించాలి. ఇంతకు మించి నేనేం కోరుకోవట్లే. నా జీవితానికి ఇదే శాశ్వతంగా నేను కోరుకునేది. ఇది చేసి ప్రజలకు నేను పెడతాను. అందుకోసం నాకు అవకాశం ఇవ్వమని నేను అడుగుతున్నాను.
జై జగన్.
జై జగన్.